Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో పాప్కార్న్ ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఐదు నిమిషాలు చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ పోసుకోవాలి, మరీ ఎక్కువ పోసుకోకూడదు. ఇందులో సాల్ట్ వేసుకోవాలి, తగినంత వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోకూడదు. ఇందులో కొంచెం కారం వేసుకోవాలి, కారం కూడా కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ మొక్కజొన్న గింజలు వేసుకోవాలి. ఈ మొక్కజొన్న గింజలు ఏ సూపర్ మార్కెట్లోనైనా దొరుకుతాయి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకోకపోతే పాప్కార్న్స్ అన్నీ బయటకు వచ్చేస్తాయి. ఫైనల్గా మన పాప్కార్న్స్ అయితే రెడీ అయిపోయాయి. ఈ కేవలం ఐదు అంటే ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతాయి. బయట అమ్మే పాప్కార్న్స్ కంటే ఇవి చాలా అంటే చాలా బాగుంటాయి.